అందరికీ నమస్తే అండి. ముఖ్యమంత్రి chandrababu naidu గారు మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆరోగ్యశ్రీని మొత్తానికి ఎత్తేయాలి. ఆరోగ్యశ్రీ అనేది లేకుండా chandrababu naidu గారు చేయాలని చెప్పి భావిస్తున్నారు. ఆరోగ్యశ్రీని తీసేయడం ఏంటి, ఇదేం పని అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. కానీ ఆరోగ్యశ్రీని ఎందుకు తీస్తున్నారంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ ఆరోగ్యశ్రీ అనే పేరుతో కొన్ని కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటూ పక్కా ఆధారాలు ఉన్నాయి. సో అవినీతిని అరికట్టే ప్రాసెస్లో ఈ ఆరోగ్యశ్రీ అనేది కాస్త తీసేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ ఆరోగ్యశ్రీ ప్లేస్లో ఒక కొత్త విధానానికి కూడా శ్రీకారం చుట్టారు. ఏంటి ఆ విధానం? ఈ ఆరోగ్యశ్రీ తీసేయడం వల్ల గవర్నమెంట్ మీద ఏమైనా వ్యతిరేకత వస్తుందా, లేదంటే ఏదైతే కొత్త విధానాన్ని శ్రీకారం చుట్టబోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా మేలు జరుగుతుందని చెప్పి తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే, ఆరోగ్యశ్రీ మీద ఆధారపడి సుమారు 1,43,00,000 కుటుంబాలు ఉన్నాయి. ఏదైతే మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడ చూసుకున్నా సరే 1,43,00,000 కుటుంబాలు ఆరోగ్యశ్రీ మీద ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే మెడికల్ ఫీల్డ్ ఎలా ఉంటుంది, ఆరోగ్యశ్రీ ఎలా వర్తిస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, మనకు అవయవాలు ఏదైనా చిట్లినా లేదా తిరిగినా ఆరోగ్యశ్రీ కనుక ఉంటే, వైట్ రేషన్ కార్డు అలాగే ఆరోగ్యశ్రీ కార్డు ఈ రెండు ఉంటే, హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కనుక ఉంటే, మనం ఏదైతే హాస్పిటల్లో జాయిన్ అవుతున్నామో ఆ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కనుక ఇక్కడ వర్కౌట్ అవుతుంది, ఇక్కడ ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స తీసుకోవచ్చు అని చెప్పి మనకు కొన్ని చోట్ల ఉంటుంది, ఇక్కడ ఆరోగ్యశ్రీ ఉంటుందని చెప్పి తెలిసిన హాస్పిటల్లో మనం జాయిన్ అవుతాం. సో ఆరోగ్యశ్రీ అంటే ఏంటి? మనం హాస్పిటల్లో జాయిన్ అవుతాం, మనం డబ్బులు పే చేయకుండా గవర్నమెంటే హాస్పిటల్కి కొంత అమౌంట్ పే చేస్తుంది. సుమారు ఒక 50,000 పే చేస్తుంది. మనకి ఏదైతే కలిగినటువంటి ఆపరేషన్ సంబంధిత కొంత అమౌంట్ గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ ద్వారా హాస్పిటల్కి కొంత అమౌంట్ ఇస్తుంది. అంతేకాకుండా ఈ ఆరోగ్యశ్రీ అప్లై చేసే లోపే సుమారు హాస్పిటల్లోనే అంతలోనే ఏం జరుగుద్దంటే, మొత్తం మన ట్యాబ్లెట్స్ అవి తీసుకుంటాం కదా, ట్యాబ్లెట్స్ అవి కానీ అక్కడ నువ్వు హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అవడమే కానీ మొత్తానికి సుమారు ఒక 15,000 20,000 అప్పటికి అయిపోద్ది. సో ఈ ఆరోగ్యశ్రీకి అప్లై చేసి అవి వచ్చేపాటికి పుణ్యకాలం పూర్తి అయిపోద్ది. సో జరిగే టైంలో ప్రాసెస్ కాస్త టైం పడుద్ది. ఈలోగా ప్రాణాలతో చెలగాటం ఆడేలా కొంతమంది వ్యక్తుల పరిస్థితి ఉందని చెప్పి అన్నిటి క్షుణ్ణంగా ఆలోచించి ఆరోగ్యశ్రీని తీసేయాలని చెప్పి భావిస్తున్నారు. అయితే ఈ ఆరోగ్యశ్రీ ప్లేస్లో chandrababu naidu గారు ఆరోగ్య బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్స్, మనకి హెల్త్ ఇన్సూరెన్స్లు చేసేయాలి. హెల్త్ ఇన్సూరెన్స్ చేయడం వల్ల ఏంటి ఉపయోగం? హెల్త్ ఇన్సూరెన్స్ చేయడం వల్ల మనకి ఏదైనా ఇప్పుడు ఎలాగ సేమ్ ఆరోగ్యశ్రీ ఎలాగో అప్లై అవుతుందో, ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటారు. ఏవైతే హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉంటాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రీమియం కడతాం మనం. ముందుగానే కొంత అమౌంట్ వాళ్ళకి ఇచ్చి మనం హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు తీసుకుంటాం. ఆ ప్రీమియం కట్టేపాటికి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 1000 రూపాయలు కట్టాను అనుకోండి, నా పేరు మీద హెల్త్ ఇన్సూరెన్స్ చేయండి అని చెప్పంటే నాకు ఒక సంవత్సరం పెడతారు. ఈ సంవత్సరం లోపు నేను నెలకి 1000 రూపాయలు 1000 రూపాయలు 1000 రూపాయలు కట్టుకుంటా సంవత్సరం అంతా కట్టాలి. ఈ సంవత్సరంలో నాకేమైనా అయినా హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు నా హెల్త్ కార్డు ఇన్సూరెన్స్ ఇది ఉంటుంది కదా కార్డు, ఆ కార్డు తీసుకెళ్ళి చూపిస్తే సో దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అంతా ఆ కంపెనీ వాళ్ళు భరిస్తూ ఉంటారు. ఇది హెల్త్ ఇన్సూరెన్స్ అనమాట. అదే విధానాన్ని chandrababu naidu గారు హెల్త్ ఇన్సూరెన్స్ చేయాలని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ మొత్తం తీసేసి ప్రస్తుతం 1,43,00,000 మంది ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ చేసేయాలి. సుమారు ఒక్కొక్క కుటుంబానికి 2,500 రూపాయల చొప్పున ప్రతి కుటుంబానికి 2,500 పెట్టి హెల్త్ ఇన్సూరెన్స్ చేసామనుకోండి, ఆ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు ద్వారా వాళ్ళకి ఏమైతే కావాలో వాటిలన్నింటిని ఆ కంపెనీ యాజమాన్యం భరిస్తూ ఉంటుంది. సో గవర్నమెంటే 2,500 పే చేస్తుంది అనమాట. ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి 2,500 గవర్నమెంటే పే చేస్తుంది. సో మనకు సంబంధించి మనకి ఏమైనా ఇబ్బంది అయితే వాళ్ళే చూసుకుంటారు. మనం ఏదైతే కంపెనీలో ఇన్సూరెన్స్ తీసుకుంటున్నామో ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మనకి ఏమైనా అయితే వాళ్ళు టేకప్ చేస్తే వాళ్ళు చూస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఏదైనా ఆపరేషన్ జరుగుతుందనుకోండి, కొన్ని చోట్ల బాగా మేజర్ అయితే, మైనర్ అయితే చిన్న చిన్న కాబట్టి మేజర్ కనుక పెద్దది ఏమైనా అయిందనుకోండి, మనం ఏం చేస్తూ ఉంటాం, ఇప్పుడు కాలు చెయ్యి ఇలాంటివి ఇరిగిపోయి ఒక 5 లక్షల వరకు అవుతుంది అనుకోండి, ఈ మనకి 2,500 కడుతున్నాం. 2,500 అంటే సుమారు 2,50,000 వరకు మనకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుద్ది. 2,50,000 వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుద్ది. మనకి ఇన్సూరెన్స్ కంపెనీ మనకి పే చేస్తూ ఉంటుంది. ఇంకా ఎక్కువ అవుతుంది అనుకోండి మనకి అమౌంట్, ఇంకా 5 లక్షల వరకు అవుతుంది. మనకి చెయ్యి కాలు ఇలాంటివి ఇరిగిపోయినప్పుడు 5 లక్షలు అవుతుంది అనుకోండి. ఎన్టీఆర్ వైద్య సేవలు ఉంది కదా, ఎన్టీఆర్ ట్రస్ట్, ఎన్టీఆర్ వైద్య సేవల నుంచి మనకి మిగతా అమౌంట్ గవర్నమెంట్ పే చేస్తుంది. సో ప్రతి దాన్ని చాలా ఆలోచనాత్మకంగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ ఆరోగ్యశ్రీని తీసేయడం కోసం చాలా పకడ్బందీగా చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల ప్లస్ ఉంది, మైనస్ ఉంది, కానీ ఎక్కువ శాతం ప్లస్సే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒకటే, ఆరోగ్యశ్రీ అయినా ఒకటే, హెల్త్ ఇన్సూరెన్స్ అయినా ఒకటే. కానీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేపాటికి మనకి ఏదైనా ట్రీట్మెంట్ కనుక చేసేటప్పుడు ఏమైనా ఇబ్బంది అయితే మనకంటూ ఒక కంపెనీ ఉంది అక్కడ. మనం ఒక కంపెనీలో మనం ఇన్వెస్ట్మెంట్ చేసి నా ఆరోగ్యాన్ని గురించి మనం భద్రత కల్పించమని వాళ్ళు అడుగుతున్నాం. 2,500 పెట్టి మనల్ని హెల్త్ ఇన్సూరెన్స్ కడతారు వాళ్ళు. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కట్టేటప్పుడు వాళ్ళని మనం అడగొచ్చు, మనకి ఏమైనా ఇబ్బంది పెట్టారనుకో మన కోర్టులకు వెళ్ళి ఏదైనా వాయిదా చేసుకో వాళ్ళ మీద ఫైట్ చేయొచ్చు. సో పక్కా మనకు ఆధారం ఉంటుంది. కానీ ఇక్కడ ఆరోగ్యశ్రీ అయిన తర్వాత వస్తే వస్తుంది, రాకపోతే రానట్టే కదా. అప్లై చేస్తాం, కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి వస్తుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో రాదు, కొన్నిసార్లు రిజెక్ట్ అవుతూ ఉంటుంది. ఎవరిని అడుగుతావు? ఎవరిని అడిగి నేను చేసేదా ఉందా? ఏదీ లేదు. మాకు ఆరోగ్యశ్రీ రాలా, ఆరోగ్యశ్రీ వర్తించాలా, ఆ వర్తించాలా అని చెప్పి సరిపోయేది తప్ప ఇక్కడ కంపెనీతో మనం డైరెక్ట్గా డీలింగ్ పెట్టుకోవచ్చు, కంపెనీని మనం నిలదీయొచ్చు. నాకు ఇలా ఇబ్బంది వచ్చింది, నువ్వెందుకు నా మీద ఇన్వెస్ట్మెంట్ చేయలే, నీకు 2,500 కట్టాం కదా ప్రీమియం, నాకు ఎంత హెల్త్ ఇన్సూరెన్స్ వచ్చింది, నాకు ఎంత ఇబ్బంది వచ్చింది, నువ్వు దానికి హెల్త్ ఇన్సూరెన్స్కి ఎందుకు పాలసీ పెట్టలా అని చెప్పి అడగడానికి రైట్స్ ఉంటాయి మనకి. సో అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అంతేకాకుండా గతంలో ఈ ఆరోగ్యశ్రీ మీద సుమారు 2,500 కోట్ల రూపాయలు బకాయిలు ఉండిపోయినాయి కట్టాల్సినవి. గత ప్రభుత్వంలో సుమారు దీన్ని 1,700 కోట్ల రూపాయలు పెండింగ్లు పెట్టేసింది ప్రతి బిల్లుల్ని ఈ ఆరోగ్యశ్రీ సంబంధించి.
chandrababu గారి హయాంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు మొత్తం సుమారు 2,500 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి సుమారు 17,000 కోట్ల రూపాయలు బిల్లుల్ని పెండింగ్ పెట్టాడు. ఇప్పుడు చెప్పండి, ఆరోగ్యశ్రీ విషయంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిదే కదా. అయితే కొంతమంది అభిప్రాయం ఏంటంటే ఆరోగ్యశ్రీ బదులు తీసేస్తాం మంచిదే, ఈ హెల్త్ ఇన్సూరెన్స్ల కన్నా హాస్పిటల్ని ఇంప్రూవ్మెంట్ చేస్తే, డాక్టర్లు లేని ప్లేస్లో డాక్టర్లను ఏర్పాటు చేస్తే ఇంకాస్త మెరుగైన వైద్య సేవలు అందుతాయి కదా అని చెప్పి కొంతమంది నిపుణుల యొక్క సలహాలు. ఇది మంచిదే. కానీ పేదలు ఉంటారు, మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి, ధనికులకైతే పర్లా, కానీ పేదవారు మధ్యతరగతి కుటుంబాలకి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది, ఈ ఆరోగ్యశ్రీ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక రకంగా ఆలోచించాలండి. ఎందుకంటే వాళ్ళు పెద్ద మొత్తంలో ఏదైనా అయితే ఇబ్బందులు పడ్డారనుకో పెట్టుకోలేరు. సో గవర్నమెంట్ కాస్త ఏదో రకంగా సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు ఎదురు చూసే మనుషులు. అలాంటి వారికి ఈ ఆరోగ్యశ్రీ అయినా ఉండాలి, లేదంటే ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు హాస్పిటల్కి ట్రీట్మెంట్ తీసుకుంటారు, సంబంధిత అమౌంట్ ఏదో గవర్నమెంట్ ఏదో కాస్త కోస్త సహాయం చేస్తుందని చెప్పి ఒక నమ్మకం. కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి, లేదంటే ఆరోగ్యశ్రీ అని ఉండాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని తీసేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంది. ఒక రకంగా ఇది మంచి విధానమే. ఎందుకంటే ఆల్రెడీ గతంలో అవినీతి పాలైపోయింది సొమ్మంతా. ఆరోగ్యశ్రీ పేరు చెప్పి కొన్ని కోట్ల రూపాయలు నొక్కేశారని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అట్లన్నీ వెలికి తీస్తూ ఉన్నంటే ఇలాంటి వార్తలు నిజమే కదా. మరి ఆరోగ్యశ్రీ పేరు చెప్పి ఆ రూపాయి ఈ సంబంధించిన హాస్పిటల్కి వెళ్ళక, పోనీ పేషెంట్కి అయితే వాళ్ళకి రాక, ఎక్కడో మధ్యవర్తులు ఉన్నటువంటి ఏదైతే గవర్నమెంట్ సంబంధించినటువంటి ఆ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతుంటే, వాళ్ళ జోబుల్లోకి వెళ్తుంటే ఈ బకాయిలు పట్టకుండా ఏమవుద్ది? సుమారు 1700 కోట్ల రూపాయలు బకాయిలు పడినాయి అంటే ఎంతవరకు మరి ఆలోచించండి. ఈ రోజున chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయానికి ఖచ్చితంగా స్వాగతించాలి. ఈ విషయంలో ఆరోగ్యశ్రీని కనుక ఎత్తేస్తే హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా మన బీమా మనకే ఉంటుంది, ఇక్కడ ఏం ఉండదు కదా, ఇంకేం ఇబ్బంది లేదు కదా. సో ఆలోచించి కూటమి ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయానికి సహకరించండి. దీని మీద మళ్ళీ లేనిపోయిన నిందలేసి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు వార్తలు క్రియేట్ చేసి విమర్శలు పాలవకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.